హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే మరొక vlog మీకు షేర్ చేస్తున్నాను. ఈ vlog వచ్చేసి మ మంగళవారం రోజు vlog అనమాట. బయటంతా కడిగి ఒక మంచి ముగ్గు వేసుకున్నాను. ఉదయాన్నే ముగ్గు వేసుకొని ముగ్గును చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది అనమాట నాకు. అంత ఇష్టము నాకు ముగ్గులంటే. ఇంక చెప్పాల్సిన అవసరమే లేదనమాట ముగ్గుల గురించి. కానీ ఇప్పుడు ఇప్పుడైతే అంటే ఇంటి ముందు చిన్న ముగ్గులు వేయగలుగుతాను. అప్పట్లో అప్పట్లో అయితే అసలు పెద్ద పెద్ద ముగ్గులు వేసేదాన్ని నేను. ఇప్పుడు కూడా చూసారు కదా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బయట పెయింటింగ్ వేసుంటారు కదా, ఆ ముగ్గులన్నీ నేనే వేశాను పెళ్ళి కాకముందు. ఇంకా ఇంకా పెద్ద పెద్ద ముగ్గులు వేసా వేసేదాన్ని నేనైతే. ఇక్కడికి వచ్చి ఇంకా అన్నీ మర్చిపోయి ఏదో చిన్న చిన్న ముగ్గులు వేసుకుంటూ అలా ఉన్నానన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇంకా మార్నింగ్ లేచిన కాడి నుంచి, అంటే అప్పుడు సిమెంట్ రోడ్లు కాదు, మామూలు మట్టి మట్టిగానే ఉండేది. అప్పుడు పేడ తెచ్చి చల్లి ముగ్గు పెట్టేదాన్ని, అలా చేసేదాన్ని అనమాట నేను. అమ్ అమ్మ కూడా అది చెప్పాను కదా, టెన్త్ తర్వాతనే అవన్నీ నేర్పించారు, ముగ్గు వేయడం కానీ పేడ నీళ్ళు చల్లడము అవన్నీ. సో అప్పటి నుంచి అయితే స్టార్ట్ చేశాను నా పని అంతా. సో ఇంకా ఇక్కడ వచ్చేసి వ్లాగ్లోకి వచ్చేసేద్దాము. ఇక్కడ బయటంతా కడిగి ముగ్గు పెట్టేసి ఇంకా డైరెక్ట్ కిచెన్లోకి వచ్చేసాను. ఏం పనులు చేయలేదన్నమాట. కొంచెం లేటుగా లేచాను. లేచి ఇంకా ఊరెళ్ళాలన్నమాట. ఊరెళ్ళాలి. ఊరెళ్ళే హడావిడిలో త్వర త్వరగా పనులు అయితే కంప్లీట్ చేసుకోవాలి. సెవెన్ థర్టీకి అంతా కంప్లీట్ అయిపోవాలి. ముగ్గురు వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపో డ్యూటీకి వెళ్ళిపోయి స్కూల్కి వెళ్ళిపోవాలి. నేను ఇంకా నైన్కి అంతా బయట వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఇక్కడైతే దోశ చేశాను. దోశ కూడా కొద్దిగానే ఉండిందనమాట పిండి. ఆ పిండి కొంచెం ఎక్కువ రావాలనేసి అందులోకైతే క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ కలిపి కొంచెం వాటర్ ఎక్కువ వేసాను అనమాట. వాటర్ ఎక్కువ వేయడం వల్ల అవన్నీ వేస్తే కొంచెం ఎంత నీళ్ళు జారుగా ఉన్నా కానీ దోశ అనేది బాగా వస్తుంది. సో అందుకని అయితే ఇంకా నేను కొంచెం అలా వేసాను. మార్నింగ్ లేచి కూడా నేను దీపం అయితే పెట్టలేదు, ఇక్కడ మా ఆయనే పెడుతున్నాడు. ఎప్పుడో ఒకసారి పెట్ పెట్టమంటే కూడా దీపము కొంచెం అంటే విసుక్కోడు, పెట్టచ్చు కదా నువ్వే మార్నింగ్ లేస్తావు కదా అనేసి అంటుంటాడు. ఈరోజు నేను లేయలేకపోయాను, నువ్వే పెట్టేసేయ్ అనే దానికి పెడుతున్నారనమాట. ఇంకా వాళ్ళకి అందరికీ మునక్కాయ పులుసు చేశాను లంచ్కి. మునక్కాయ పులుసు, అన్నము, దోశ, పల్లీల చట్నీ చేశాను కదా. వాళ్ళైతే తినేసి ఇంకా బయలుదేరేశారు. ఇంకా నేను ఫ్రెష్ అప్ అవ్వాలి. ఫ్రెష్ అప్ అయ్యి నేను కూడా బయలుదేరాలి కదా. నేనైతే టెన్కి టెన్ థర్టీకి బయలుదేరదాం బయలుదేరుతాను అనేసి అనుకుంటున్నాను. సో ఏమంటారో తెలియదు, అత్తమ్మ ఫోన్ చేసి అడగాలి. ఇంక వాళ్ళు అక్కడి నుంచి వచ్చేదానికి దగ్గరే, ఇంక నేను వెళ్ళేది కదా కొంచెం దూరము, ఇక్కడి నుంచి బస్సుకి ఎక్కి వెళ్ళాలి కదా, అందుకని కొంచెం తొందరగా రమ్మనేసి చెప్పారనమాట అత్తమ్మ. నేనేం నేనేంటంటే కొంచెం బట్టలు వేస్తున్నాను. బట్టలు వేసి అవి అంటే యూనిఫామ్ రేపటి కోసం యూనిఫామ్ పిల్లలకి యూనిఫామ్ వేసేస్తారు కదా, అవి బట్టలు వేసేసి ఆరేసేసి వెళ్దాము అని నేను అనుకుంటున్నాను.
సో, త్వరగా అయిపోతే బట్టల పని ఇంకా బట్టలు వేసేయాలి. ఇక్కడ నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి శారీ అయితే కట్టుకున్నాను అనమాట. ఇక్కడ డ్రెస్ వేసుకోమన్నారు మా ఆయన అయితే, కంఫర్టబుల్గా ఉంటుంది కదా అని. ఎందుకో నాకు శారీ కట్టుకుందాం చా అనేసి ఇంకా ఈ శారీ కట్టుకున్నాను. శారీ కట్టుకొని ఇంకా తలస్నానం చేశాను. తలస్నానం చేసి కొంచెం ఆరాలి కదా తల, అలానే వేసేసుకున్నాను అనుకో జడ, కొంచెం తలనొప్పి వస్తుంది. కొంచెం ఏమి చాలా భరించలేనంత నొప్పి వస్తుంది తలనొప్పి. తర్వాత ఏంటంటే తడిగానే ఉంటుంది కదా జుట్టు, తడి వల్ల కొంచెం అంటే స్మెల్ వచ్చినట్టు స్మెల్ వస్తుంది. స్మెల్ వచ్చి జుట్టు ఊడిపోతుంది అనమాట. నాకే కాదు ఎవరికైనా తల బాగా ఆర్చుకుంటేనే డ్రై అయిపోవాలన్నమాట. మోడంతా డ్రై అయిపోతేనే హెయిర్ బాగుంటుంది. తడి మీద కొంతమంది అంటే డ్యూటీలకు వెళ్ళేవాళ్ళు, స్కూల్కి వెళ్ళేవాళ్ళు, కాలేజీకి వెళ్ళేవాళ్ళు వాళ్ళందరూ అలానే చేస్తుంటారు కదా, తడి మీదనే వేసేసుకెళ్ళిపో. ఇప్పుడు నేను కూడా రుత్వికాకి బాగా తలారుస్తాను. ఎండలో ఒక ఐదు నిమిషాల దాకా నిలబెట్టి బాగా తుడుస్తానన్నమాట. టవల్ తీసుకొని తుడిచి తర్వాత కాసేపు ఎండలోనే ఉంచి ఇయర్స్ అవన్నీ క్లీన్ చేసేస్తాను అనమాట. తలస్నానం చేస్తారు కదా పిల్లలు కదా, వాటర్ చెవులోకి పోయినా చెవు నొప్పి వస్తుంది అనే ఉద్దేశంతో అయితే చెవులు కూడా క్లీన్ చేసేస్తాను. తలస్నానం చేస్తే చెవి క్లీన్ చేసి ఇంకా హెడ్ అంతా బాగా తుడిచేసి తర్వాత మళ్ళీ కొంచెం నాకు డౌట్ వేసి ఆరు ఆరిందో ఆరలేదో అనేసి ఊ ఊరికే అలా లూజ్ హెయిర్ ఒక రెండు పాయలు తీసి అలా అల్లేసి ప్రతి ఫ్రైడే నేను అలానే చేస్తాను అనమాట. మోడల్ కంటూ ఎప్పుడో ఒకసారి అసలు తల బాగా ఆరిందంటే అప్పుడు వేస్తాను. మిగతా టైం అప్పుడే ఒక రెండు పాయలు తీసి ఇంకా అలానే వేసేసి పంపించేస్తాను అనమాట. అందుకనైతే నేను వేసుకోను. నాకు మెయిన్ అయితే తలనొప్పి వచ్చేస్తుంది అనమాట. అసలు భయంకరమైన తలనొప్పి వస్తుంది, అసలు పడుకోలేను, ఏం చేయలేను అనమాట. నాకు ప్రాబ్లం ఉంది కదా, అందుకనైతే నేను బాగా ఆర్చుకుంటాను. సో అందుకనైతే ఇంక కొంచెం ఆర్చి తర్వాత ఇంకా బట్టలు ఆరేసేసి ఇంకా బయలుదేరాలన్నమాట. నేను టైం అయితే నైన్ అవుతుంది, నైన్ థర్టీ కన్నా బయలుదేరాలి. నేను బయలుదేరి తొందరగా వెళ్ళిపోవాలి. అక్కడ నా కోసం వెయిట్ చేస్తుంటారు అత్తమ్మ అయితే. నేను టిఫిన్ కూడా చేయలేదు. టిఫిన్ చేస్తే ఇంకా మార్నింగ్ మార్నింగ్ టిఫిన్ చేసి జర్నీ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే వామిటింగ్స్ లాగా వస్తుంది, రాదు కానీ అది లాగా అనిపిస్తుంది అనమాట, వామిటింగ్ వచ్చే మాదిరిగా అనిపిస్తుంది. సో అందుకని అయితే తినలేదు. ఉదయాన్నే కాఫీ తాగేసాను. కాఫీ తాగేసి పనులన్నీ స్టార్ట్ చేసి తర్వాత అయితే ఇంకా హెడ్ బాత్ చేశాను అనమాట. ఇక్కడ నేను ఒక పని మీద వెళ్తున్నాను, అందుకనేసి రమ్మన్నారు అత్తమ్మ. సో ఏ పని అనేది ఇప్పుడు చెప్పను, ఎందుకంటే చెప్పచ్చో చెప్పకూడదు తెలియదు. అది సక్సెస్ అయితే తర్వాత మీ మీతో అయితే షేర్ చేస్తాను. అంతవరకు అయితే నేను ఇంకా చెప్పలేను అనమాట, ఏమీ అనుకోకండి.
ఖచ్చితంగా సక్సెస్ అయితే చెప్తాను మీకు. మీకు చెప్పకుండా ఇంకెవరికి చెప్పుకుంటాను నేనైతే. నాకు తెలిసి మీకే చెప్పుకుంటాననమాట నా బాధల్ని. బాధలంటే ఇంతవరకు ఏం షేర్ చేయలేదు నేను. నా హ్యాపీనెస్ అన్నిటినీ మీతోనే షేర్ చేసుకుంటుంటాను. ఇది కూడా ఖచ్చితంగా అయితే చెప్తాను నేను. కొంచెం కొంచెం కష్టపడాలి. ఇంతవరకు అయితే నేను బయట వెళ్ళి ఏం చేసిన దాన్ని కాదు, ఎందుకంటే పిల్లల్ని చూసుకొని ఇంట్లోనే పిల్లల్ని చూసుకోవడము అలా గడిపేస్తున్నాను. కొంచెం కష్టపడాలన్నమాట. కష్టపడి ఏదో చెయ్యాలి అనేసి అనుకుంటున్నాను. అందుకనైతే ఇంకా బయలుదేరి వెళ్తున్నాను. ఇక్కడ
నా హెయిర్ చూసారా ఎంత షార్ట్ అయిపోయింది అసలు. నాకు అంటే పెళ్ళైన తర్వాత కూడా రుత్వికాకు ఉన్నట్టు ఉన్నాయన్నమాట. పెళ్ళి కాకముందు రుత్వికాకు అలా ఉన్నాయి, కాకుంటే కొంచెం కొంచెం పెళ్ళైన తర్వాత కొద్ది కొద్దిగా తగ్గుతూ వచ్చాయి. తగ్గుతూ వచ్చాయంటే కారణం ఏంటంటే నేను పిల్లలు పుట్టినప్పుడు అయితే గుండు చేయించుకున్నాను అనమాట. రుత్వికకి గుండు చేయించాను, నెక్స్ట్ దర్శిత్కి కూడా గుండు చేయించుకున్నాను. ఎందుకంటే ఇంకా నేనైతే మొక్కున్నాను వెంకటేశ్వర స్వామికి, ఇంకా కొడుకు పుడితే ఇంకా గుండు చేయించుకుంటాననేసి మొక్కున్నాను అనమాట. ముడుపు కట్టి మొక్కున్నాను. సో ఇంకా కొడుకు పుట్టేసరికి ఖచ్చితంగా ఇవ్వాలి కదా, అందుకని అయితే ఇంకా గుండు చేయించుకున్నాను. ఎస్ ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ ఎయిట్ కాదు ఎయిట్ ఇయర్స్ అనుకుంటా, ఎయిట్ సెవెన్ ఇయర్స్ అవుతుంది గుండు చేయించుకుని. అంటే దర్శిత్ పుట్టి సారీ దర్శిత్ పుట్టిన రోజు కాదు, దర్శిత్కి వన్ ఇయర్ అనుకుంటా, వన్ ఇయర్ అప్పుడు ఇచ్చాను. పదకొండో నెలలో ఇచ్చాను. దర్శిత్ పదకొండో నెలలో ఉండేటప్పుడు ఇచ్చాను. దగ్గర దగ్గర సెవెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఇంకైతే ఇంక షార్ట్గా ఇక్కడ వరకు నేనైతే ఇక్కడ అంటే కొంచెం స్టైల్గా కట్ చేయించుకుందాం, ఈ తోకలాగా ఎందుకులే అనేసి కట్ చేయించుకుందాం మోడల్గా అనేసి అనుకుంటున్నాను. అంటే మోడల్గా అంటే కొంచెం కటింగ్ చేస్తారు కదా షార్ట్గా, అక్కడక్కడ షార్ట్గా ఉండేదానికి జస్ట్ ఇలా వేసుకునేదానికి రబ్బర్ జడ వేసుకోకుండా జస్ట్ ఇలా పోనీటెల్ లాగా వేసుకునేటట్టు ప్లాన్లో ఉన్నాను అనమాట నేనైతే. చూద్దాం ఎలా ఉంటుందో. మా ఆయనైతే చేపించేసుకో, ఎందుకు ఇంత చిన్న ఎంటికల్ని ఎంత ఇబ్బంది పడుతున్నావు నువ్వు అనేసి అంటున్నారు. సో చూద్దాం, చేయించుకోవాలి ఖచ్చితంగా. చూసారా షార్ట్ ఇక్కడ వరకే ఉంటుంది అనమాట. నా మ్యారేజ్కి అయితే అసలు నేను విగ్గు పెట్టుకుంటారు, సవరం పెట్టుకుంటారు కదా, అస్సలు పెట్టుకోలేదు నేను. నా హెయిరే సరిపోయింది అనమాట. నా సవరం లేకుండా పెళ్ళి పెళ్ళి టైం అప్పుడు ఇక్కడ జడపట్టు కుడతారు. నాకైతే జడపట్టు కుట్టారు. ఇప్పుడైతే మామూలు ఫ్యాషన్ జడలు అలాగే వేసుకుంటారు కదా, నేను అలా అయితే ఏం వేసుకోలేదు. జడపట్టు కుట్టి తీసుకెళ్లారనమాట అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నన్ను అయితే. నా హెయిరే సరిపోయిందనమాట. సవరం పెట్టకుండా, కుచ్చులు వేయకుండా, ఏ కుచ్చులు పెట్టుకున్నాను, సవరం అయితే పెట్టుకోలేదు. నా హెయిరే సరిపోయింది. అలా ఉండే హెయిర్ అయితే నాకు ఇలా వచ్చేసాయి అనమాట. నా హెయిర్ సాఫ్ట్గా సిల్కీగా ఉంటుంది చూసారా, కర్నింగ్ కానీ ఏమి కానీ ఉండదు, చాలా సిల్కీగా ఉంటుంది అనమాట.
డాండ్రఫ్ కానీ ఏం అస్సలు ఉండదు, డాండ్రఫ్ అయితే అస్సలు ఉండదు. ఎందుకంటే ఇంకా మా అమ్మ అయితే చిన్నప్పుడు నా నాకైతే మా సైడ్ అంటే మా సైడ్ కాదు, ప్రస్తుతానికి నా గురించి చెప్పాలి కదా, నాకైతే అమ్మ అడవిలో దొరుకుతుంది కుంకుడుకాయ, సిగరాకు, ఇంకేదో ఇంకొకటి ఉంటుంది, ఇంకో చెక్క ఏదో ఉంటుంది, ఆ చెక్క ఈ మూడు కలిపి బాగా ఎండబెట్టి అందులోకి మళ్ళీ ఇవి ఉంటాయి కదా సీకాయ, సీకాయ వేసి మెంతులు అవన్నీ వేసి పొడి చేయించేసేది అనమాట. కుంకుడుకైతేనే పులి మీద అమ్మ అయితే నాకు అది చెప్పాను కదా, నేను టెన్ నైన్ టెన్త్ క్లాస్ వచ్చేంత వరకు కూడా నా పనులు నేను అసలు చేసుకోలేదన్నమాట. అమ్మాయి చేసింది. నాకైతే తల పులమడం కానీ జడలేయడం కానీ అన్నీ అమ్మాయి చేసింది అనమాట. నాకు టెన్త్ తర్వాతనే నా ఇష్టం నా పనులు నేను చేసుకునేటట్టు నేను వచ్చాను. అంతకుముందు నేను అసలు చేస్ చేసుకునేదాన్ని కాదనమాట, అసలు తల పులివేదాన్ని కాదు. ఎందుకంటే కుంకుడుకాయ రసం కదా. ఇప్పుడైతే షాంపులు మా పాప రుద్దేస్తుంది అనమాట, రుత్విక్ అయితే తలస్నానం చేసేస్తుంది. కుంకుడుకాయ రసంతో అస్సలు కుదరదు అనమాట. అంటే పొడి కదా, పొడి ఇవన్నీ కలిపి పొడి చేస్తారు, సిగరాకు అంటారు కదా. నేను అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తే చూపిస్తాను ఆ ఆకు గురించి. అదైతే అడవులోనే దొరుకుతుంది, మన మామూలు ఇళ్ళల్లో అయితే ఉండదన్నమాట. అడవులోకి వెళ్తే ఇంకా తెచ్చుకోవచ్చు. ఓన్లీ సిగరాకుతోనే కూడా పులిమితే ఎంటుకలు చాలా బాగుంటాయి, సిల్కీగా ఉంటాయి, వైట్ హెయిర్ రాదు, ఇంకా ఒత్తుగా వస్తుంది అనమాట హెయిర్ అంతా. ఆ ఆకు చూపిస్తాను నేను. నేను ఇంటికి వెళ్తాను కానీ ఇంకా అడవులోకి వెళ్ళాలంటే కుదరదు కదా. నెక్స్ట్ టైం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఖచ్చితంగా బ మేకలు మేకల కాడికి వెళ్తుంటారు కదా, వాళ్ళైతే తీసుకురమ్మని చెప్పి మీకు చూపిస్తాను సిగరాకంటే ఇది అనేసి. కుంకుడుకాయలు ఇవన్నీ కలిపి కొట్టిస్తుంది కదా. సిగరాకంటే కొంచెం జిడ్డు జిడ్డు మెంతులు ఎలాగ వస్తుంది, జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా, అలా ఉంటుంది అనమాట. ఎంత వాటర్ వేసినా కానీ అస్సలు ఇలా ఇలా జారిపోతూ ఉంటుంది అనమాట, నున్నగా ఉంటుంది, సిల్కీగా. అంటే ఆ ఆకు అలా ఉంటుంది ఉంటుందన్నమాట. కనీసము మామూలు తలస్నానం చేస్తే ఒక బకెట్ అవుతుంది కదా, దానికైతే ఒక రెండు ఎక్స్ట్రాగా రెండు బకెట్లు అవుతుంది అనమాట. అంత జిడ్డు జిడ్డుగా ఉంటుంది. ఆ జిడ్డు అనేది కొంచెం హెయిర్ని బాగా చేస్తే గ్రోత్ అవుతుంది అనమాట. సిగరాకు అంటారు దాన్ని, చాలా బాగుంటుంది. మా అమ్మ అలా చిన్నప్పుడు అలా చేసేది నాకైతే. ఇంకా అందుకనేసి నాకు కొంచెం సిల్కీ హెయిరే, రఫ్గా ఏముండదు, సిల్క్గానే ఉంటుంది హెయిర్ అంతా. మా పాపకైతే నేను చిన్నప్పుడు వాడినాను. అమ్మాయి అమ్మ ఓన్లీ సిగరాకు మాత్రమే పొడి చేసుకొని వచ్చి పురిట్లో బిడ్డ ఉంటారు ఉంటారు కదా పాప, అప్పుడైతే ఇంకా రుద్దేదనమాట బాగా తలకి రుద్దేసి సిగరాకుతోనే రుద్ది రుద్ది తలస్నానం చేయించేది. ఫిఫ్త్ మంత్ వరకు అక్కడే ఉన్నాను కదా, అంతవరకు నాకు న్యాచురల్గానే ప్రోడక్ట్స్ వాడింది అనమాట అమ్మ. పాపకి ఆముదం కూడా కాచి చేసేది, తలకు రాసే రాయడము, ఇలా సిగరాకు తెచ్చి ఎండబెట్టి చేయడము. అలాగే బొట్టు బొట్టు కూడా ఒక ఆకుతో తయారు చేస్తుంది అమ్మ, అది చేసి అలా పెట్టడము, ఇలా చేసింది అనమాట ఋత్వికకి. ఎందుకంటే ఫస్ట్ బిడ్డ ఋత్విక కదా, అమ్మ వాళ్ళ ఇంటికి అయితే మొదటి బిడ్డ, అందుకనైతే తనకైతే బాగా జరిగింది అనమాట. అన్నీ న్యాచురల్గానే అడవిలో నుంచి తెప్పించుకొని చేయించుకునేది. అలాగే మళ్ళీ కారం అంటారు కదా, మామూలు ఇంగ్లీష్ మందులు కాకుండా మెడికల్గా కాకుండా కారము, వస, ఇంకా సొంటి కొన్ని కొన్ని అనమాట, పేర్లు కూడా నాకు కరెక్ట్గా తెలియదు. అవన్నీ నూరి నూరి వేసేది, వేసి తాగిపించేసేది అనమాట రుత్వికాకి. అలా పెంచిందనమాట రుత్వికాని. అందుకే రుత్వికాకి అవి చిన్నప్పుడు కొంచెం అవి బాగా వాడి వాడాం కదా, ఫిఫ్త్ మంత్ వరకు వీక్లీ టూ అనమాట, రెండు సార్లు స్నానం చేయించేది, డైలీ అయితే చేయించేది కాదు. ఎందుకంటే హెయిర్ ఫుల్గా ఉండే రుత్వికాకి. మూడో నెలనే ఇక్కడ జడ వేశారు, రెండు జడలాగా వేసి ఇక్కడ ఒక జడ వేసి అలా చేశారనమాట. అందుకనేసి వీక్లీ టూ అనమాట, మంగళవారం రోజు శుక్రవారం రోజు ఖచ్చితంగా పోసి సాంబ్రాణి వేసి అలా చేసిందనమాట. అందుకే రుత్వికాకి హెయిర్ గ్రోత్ బాగుంది. సో నేను కూడా అలానే కాపాడుకుంటూ వస్తున్నాను. కాకపోతే ఈ సిగరాకు వాటితో అయితే నేనైతే చేయలేను, ఎందుకంటే ప్రస్తుతం బిజీ లైఫ్లో అస్సలు చేయలేను అనమాట. ఎందుకంటే మార్నింగ్ లేచిన కాడి నుంచి ఇంకా త్వర త్వరగా పంపించాలి కదా పిల్లల్ని స్కూల్కి. సో అందుకని అయితే ఇంకా నేనైతే చేయలేను, అంత ఓపిక కూడా లేదు నాకు. సో నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఖచ్చితంగా అక్కడ అక్కడ చేపిస్తుంది అమ్మ, ఉంటే చేపిస్తుంది ఖచ్చితంగా, లేకుంటే ఇంకా షాంపూనే. ఇప్పుడు అంత ఓపిక ఎవరికి లేదు కదా, షాంపూ చేసుకునేసి వదిలేస్తున్నారు. సో
అసలు మాటలల్లో పడి టైం అంతా అయిపోయింది అక్కడనే. నైన్ థర్టీకి బయలుదేరదాం అనుకున్నానా, టెన్ అయిపోయింది అనమాట నేను ఇంట్లో నుంచి బయలుదేరేసరికి. టెన్ టెన్కి బయలుదేరితే ఇంకా అక్కడ అక్కడికి వెళ్ళేసరికి టెన్ ఫిఫ్టీన్కి అలా బస్సు వచ్చింది. ఇంకా ఆ బస్సును పట్టుకొని అయితే ఇంకా వెళ్తూ ఉన్నాను అనమాట. కెమెరాను చూసి అలా చెప్తూ మాట్లాడుతూ ఉండేసరికి ఇంకా మాటలు అలానే అలానే వచ్చేసాయి. నా చిన్నప్పుడు విషయాలు, నా హెయిర్ గురించి అవి చెప్పాల్సి వచ్చింది. నా secret అంటే న్యాచురల్గా మా అమ్మ నాకు అలా అవి వాడేదన్నమాట చిన్నప్పుడు. కుంకుడుకాయలు, అలాగే సీకాయ సీకాయ సారీ చెప్పాను కదా, సిగరాకు సిగరాకు చాలా అంటే చాలా మంచి ఆకు అనమాట అది. ఇప్పుడైతే ఏదో అయిపోయింది కానీ విలేజ్లలో కూడా వాడడం లేదు ఆ ఆకునైతే. కానీ అప్పట్లో అమ్మ అయితే నాకు మా నానమ్మ చెప్పేది, నాన్న మా నానమ్మే చెప్పేదన్నమాట మా అమ్మకి, ఇలా తెచ్చి వాడు పాపకి అనేసి. అందువల్ల నానమ్మ తీసుకో నానమ్మ కూడా తీసుకొని వచ్చేది ఆకుని, తీసుకొని వచ్చి ఇంకా పొడి చేసి దాంతో అయితే అలా చేసిందనమాట నాకు. సో ఆ మెమరీ అయితే నీకైతే సారీ మీకైతే షేర్ చేశాను నేను. నెక్స్ట్ టైం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఖచ్చితంగా వీడియో తీసి షేర్ చేస్తాను నేను ఆ ఆకును గురించి. సో ఇక్కడైతే ఇంకా వెళ్తున్నాను. మీలో ఎంతమంది బస్ ఎక్కంగానే నిద్ర వస్తుంది ప్లీజ్ కామెంట్ చేయండి. నాకు బస్ ఎక్కంగానే అసలు నిద్ర పట్టేస్తుందంటే చిన్నగా కాదు, అలా పడుకుని పోయానన్నమాట నేను. సో ఇంకా పని చూసుకొని తర్వాత అయితే రిటర్న్ అయిపోయాను నేను. రిటర్న్ వస్తూ ఇంకా వస్తుంటే ఇంకా ఇక్కడ ట్రైన్ వెళ్తుంది, సో అదైతే షూట్ చేశాను. ఇది వచ్చేసి కృష్ణపట్నం నుంచి కడపకు వెళ్ళే రైల్వే ట్రాక్ అనమాట. దాని మీద అయితే ట్రైన్ వెళ్తుంది, చాలా బాగా అనిపించింది నాకు. సో అందుకని అయితే వీడియో అయితే షూట్ చేశాను. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you అండి.